మిత్రులారా, మాల మహానాడు మెయిన్గా ఏదైతే ఉందో జూపూడి ప్రభాకర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను మిత్రులారా. ఇది ఇలా జరుగుతున్నటువంటి టైంలో మన మాల మహానాడు ముఖ్య నేతలంతా కూడా కాంగ్రెస్ పార్టీతోని వైఎస్తోని కొంత చనువుగా ఉండడంతో ఇది తెలుగుదేశం పార్టీకి నచ్చేది కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించేటటువంటి ప్రధానమైన ఎస్సీ వర్గం మాల మహానాడు, తర్వాత పార్టీ కూడా కాంగ్రెస్. అయితే కాంగ్రెస్ పార్టీ మాల మహానాడుకి మాలకి ఎక్కువ ద్రోహం చేసింది మిత్రులారా. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి మాల నుంచి ఒక రిప్రజెంటేషను లేకపోతే ఒక వాయిస్ కావాలి ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ మాల మహానాడిని దెబ్బకొట్టడానికి. ఈ పరిస్థితుల్లో మరొక వ్యక్తి దళిత సేనని, దళిత సత్తాని, మాలల ఐక్యవేదికని రకరకాల ఆర్గనైజేషన్స్ పేరుతో తెర మీదకి రావడం జరిగింది. బట్ మాల మహానాడు అనేది క్లిక్ అయినటువంటి బ్రాండ్, పేరు వచ్చినటువంటి టైటిల్ అది. అలాగే ఎంఆర్పిఎస్. ఈ పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఏపీ మాల మహానాడు అని రిజిస్ట్రేషన్తో రావడంతో మరి తెలుగుదేశం పార్టీకి రామోజీరావుకి అవకాశాలు వాడుకోవడం బాగా అలవాటు కదా. ఒక పక్క మెయిన్ మాల మహానాడు అధ్యక్షుడి పేపర్లు రాస్తూ దీన్ని దెబ్బ కొట్టేందుకు గాను ఈ ఈ మీడియా అధిపతి ఏపీ మాల మహానాడు అధ్యక్షుడు అని రాసేవాడు. ప్రజల్లో గందరగోళం, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడమే ఈ పచ్చ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం మిత్రులారా. ఇక తర్వాత కాలఘట్టంలో ఏపీ ఎత్తేసాడు. మాల మహానాడు అధ్యక్షుడు ఎక్స్, మరో మాల మహానాడు ఏపీ మాల మహానాడు ఎత్తేసారు కదా, ఏపీ తీశారు కదా, మరో మాల మహానాడు అధ్యక్షుడు వై. ప్రజల్లో ఎవడు మాల మహానాడు అధ్యక్షుడు, ఏం జరుగుతుందో తెలియనటువంటి గందరగోళం సృష్టించారు మిత్రులారా ఈ మీడియా. అలాగే మన చంద్రబాబు నాయుడు అండ్ కో ఎప్పుడు కూడా ఉద్యమాన్ని డైల్యూట్ చేయడానికే ట్రై చేశారు. ఇక మన మాల మహానాడు అధ్యక్షులు కూడా హైదరాబాద్లో కూర్చుని కాంగ్రెస్ పార్టీ దగ్గర నా ఒక్కడికి సీట్ ఇవ్వండి, నా ఒక్కడికి సీట్ ఇవ్వండి అని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ క్లచెస్లోకి పోవడంతో మాల మహానాడు వీక్ అయింది మిత్రులారా. ఈనాటి యువతకు, ప్రజానీకానికి కొన్ని చారిత్రక విశేషాలు. మాల మహానాడు అనేది ఏర్పడింది కేవలం ఎస్సీ వర్గీకరణ చేస్తాము అన్న రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా పోరాడడానికి మాత్రమే. మిగతావన్నీ తర్వాత మిత్రులారా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి. అయితే తెలుగుదేశం పార్టీ ఎస్సీ వర్గీకరణ విషయంలో మాలలకు ఎంత ద్రోహం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే చేసింది మిత్రులారా, ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి.
మన మాల మహానాడు అధ్యక్షులందరూ కూడా హైదరాబాద్లో కూర్చుని తెలుగుదేశం పార్టీ ఎస్సీ వర్గీకరణకు ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తెచ్చిందన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీతో తిరిగేవారు. అఫ్కోర్స్ రాజకీయ పార్టీలు కుట్ర చేస్తున్నాయి కాబట్టి రాజకీయం చేయాలి, లాబింగ్ చేయాలి. కానీ మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి నా ఒక్కడికి సీట్ ఇవ్వండి, ఎమ్మెల్సీ పదవి ఇవ్వండి, ఎంపీ పదవి ఇవ్వండి, ఇదే సంత మిత్రులారా. రాజ్యాధికారం అంటే ఇదా? నీ ఒక్కడికి జాతి మొత్తాన్ని చూపించి ఒక సీటు ఇమ్మని అడగడమా రాజ్యాధికారం అంటే? లాబింగ్ చేయాలి, ఓ పదో పదిహేను సీట్లు అడగాలి, ఇదిగో మాల మహానాడు ఇంత స్ట్రాంగ్గా ఉందని. ఇది మానేశారు. నాకివ్వు, నా బామ్మర్దికి ఇవ్వు, మీటింగ్లన్నీ పెట్టి నా ఒక్కడికి సీటు ఇమ్మని అడిగేవారు ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి. కొంతమంది అధ్యక్షులైతే కేవీపీ రామచంద్రరావు మీకు తెలుసు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ అతనే, behind the screen C M, de facto C M. అతను వస్తుంటే డోర్ తీసేవారు మిత్రులారా. పదవుల కోసం, పైసల కోసం వంగి నమస్కారాలు పెట్టేవారు. ఒకరినైతే చెడమడ తిట్టాను. కేవీపీ నన్ను పిలిచి నీ పద్ధతి ఏం బాగాలేదు రత్నాకర్ అని, మీకు గౌరవిస్తాం, మీ పదవులకు మీ పదవులను గౌరవిస్తాం, అంతే తప్ప మీకు బానిసలుగా మేము పని చెయ్యం, చేయలేం. ఇదే నా స్టాండ్ మిత్రులారా. ఎప్పుడు కూడా రాజ్యాధికారం అంటే వీళ్ళొక్కడికి ఎమ్మెల్యే పదవి లేకపోతే ఎంపీ పదవో లేకపోతే ఎమ్మెల్సీ పదవో తీసుకోవడమా? ఇదే రాజ్యాధికారం అంటే.
రీసెంట్గా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పుపై మన సోదరులు చాలామంది వ్యక్తిగతంగా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది.
ఆలోచన.
మరి ఆ పిటిషన్ ఇక కుదరదు, రివ్యూ చేయాల్సినటువంటి అవసరం లేదని ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ పిటిషన్స్ అన్నీ కొట్టేయడం జరిగింది మిత్రులారా. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, ఎందుకంటే వాళ్ళు అంత స్ట్రాంగ్గా బిగిసిపోయారు. మోడీ వెనక నుండి అంత స్ట్రాంగ్గా దాన్ని బిగించడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క తీర్పుపై, మోడీ చేస్తున్నటువంటి కుట్రపై మనం అందరం కూడా ఐకమత్యంగా పోరాడాలి. ఇక మిగిలింది ఒకటే క్యూరేటివ్ పిటిషన్ అంటారు. వ్యక్తిగతంగా రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తే ఆ ప్రభుత్వాలు సుప్రీంకోర్టు పట్టించుకోదు. కేంద్రమే స్పందించి పిటిషన్ దాఖలు చేయాలి, కానీ కేంద్ర ప్రభుత్వం చేయలేదు. ఇక మిగిలింది ఒకటే క్యూరేటివ్ పిటిషన్. మనమందరం దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తే తప్ప అది నడవదని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరు మరి ఎంతవరకు ఈ పోరాటంలో ముందుకు వస్తారో, కలిసి పోరాడతారో చూడాలి. Doctor Ratnakar president nineteen ninety ఫోర్లో మందా ఎలిజా, మందా ఎల్లయ్య ఎంఆర్పిఎస్ని స్థాపించడం జరిగింది మిత్రులారా.
June seventh.
ఆయనే తర్వాత మందా కృష్ణమాదిగా పాపులర్ అయ్యారు. మాల మహానాడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. ఇది.